హలో అందరికీ, అందరికీ నమస్కారం. ముందుగా మన ఛానల్‌కి స్వాగతం. Nenu mee Geetha Gangadhar. And first of all అందరికీ సారీ. చూస్తున్నా నేను అన్ని కామెంట్స్ చూస్తున్నా, ఇన్‌స్టాలో మెసేజెస్ చూస్తున్నా, అండ్ మీరు తిట్టడం కూడా చూస్తున్నా. ఏమైపోయినావక్క, మర్చిపోయావా, ఆహ్, వ్లాగ్స్ ఎయ్యి, ఫుల్ వీడియోస్ ఎయ్యి అని చెప్పి చాలామంది మెసేజ్ చేస్తున్నారనమాట. సో, దానికి రీజన్ ఏంటంటే ఆహ్, నేను చేసే వర్క్ మీకు అందరికీ తెలుసు. ఇంకెవరికైనా తెలియకపోతే కనుక ఆహ్, మాది ఫోటో స్టూడియో అండ్ నేను మిక్సింగ్ చేస్తాననమాట. మిక్సింగ్ క్యాసెట్లు, పెళ్లి క్యాసెట్లు అవన్నీ మిక్సింగ్ చేస్తాను. చాలామందికి తెలుసు, తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను మళ్ళీ. సో, నాకు ఇప్పుడు సీజన్ స్టార్ట్ అయింది కాబట్టి ఆహ్, మొన్నటి వరకు ఎందుకు పెట్టలేదంటే ఆహ్, క్రిస్మస్ హడావిడి, ఆహ్, న్యూ ఇయర్ సెలబ్రేషన్స్, అలాగే కొంచెం పండగలు, ఆహ్, పిల్లలతో ఉన్నాను కాబట్టి నాకు కొంచెం పని ఉండడం వల్ల ఓకేలే పెడదాంలే అని చెప్పి ఓన్లీ రీల్సే పోస్ట్ చేస్తూ ఉన్నానన్నమాట. సో, రీజన్ అది. సో, దానికోసం అందరికీ సారీ. అండ్ ఈరోజు వచ్చేసి ఫస్ట్‌గా అందరికీ హ్యాపీ వ్యాలంటైన్స్ డే. ఏంటక్క ఈరోజు కూడా సెలబ్రేట్ చేసుకుంటావా అంటే ఎస్, నేను అన్ని ఫెస్టివల్స్ సెలబ్రేట్ చేసుకుంటానన్నమాట. ఆహ్, దీనికోసం కూడా చెప్పాలి మీకు ఒక విషయం. యాక్చువల్‌గా నేను క్రిస్మస్ సెలబ్రేట్ చేసుకున్నప్పుడు ఆహ్, నేను ఒక వీడియో పెట్టానన్నమాట. క్రిస్మస్ సెలబ్రేట్ చేసుకుంటూ ఒక వీడియో పెట్టాను. తర్వాత అలాగే మళ్ళీ పండుగ ఆహ్, మన పొంగల్‌కి కూడా వీడియోస్ పెడితే నువ్వు క్రిస్టియనా హిందువునా మాకు తెలియట్లేదు ఆహ్, అని చెప్పి ఫుల్‌గా ఆ వీడియోస్ కింద చాలామందికి ఫైట్స్ అవి జరిగినాయి అనమాట. అయితే నేను ఆహ్, కన్వర్టెడ్ క్రిస్టియన్ని. ఆల్రెడీ మీరు నా వీడియోస్ ఫాలో అయితే మీకు అర్థమవుతుంది ఆహ్, నేను ఏంటి అనేది. బట్ నేను అన్నీ సెలబ్రేట్ చేసుకుంటాను, ఎవ్రీడే సెలబ్రేట్ చేసుకుంటాను యాక్చువల్‌గా. అలాగే ఫెస్టివల్స్ ఏదన్నా కూడా సెలబ్రేట్ చేసుకుంటాను. నా పాయింట్ ఆఫ్ వ్యూలో నేనేం ఆలోచిస్తానంటే అందరూ హ్యాపీగా సెలబ్రేట్ చేసుకున్నప్పుడు నేను ఎందుకు అలా కూర్చోవాలి, నేను మాత్రమే ఎందుకు డల్‌గా ఉండాలి అనేది నా ఒపీనియన్ అనమాట. అలా అని చెప్పి వెళ్ళి నేను అన్నీ వాళ్ళలాగే అన్నీ సెలబ్రేట్ చేసుకోను. బట్ హ్యాపీగా మాత్రం ఉంటాను. నాకున్నంతలోనే కొంచెం మంచి డ్రెస్సులు వేసుకోవడము, పిల్లల్ని రెడీ చేసుకోవడము, ఏదో కాస్త సంతోషంగా ఉండడము అని చెప్పి ఆహ్, ఒక చిన్న సెలబ్రేషన్ లాగా ఇంట్లోనే ఏదైనా ప్రిపేర్ చేసుకోవడం చేస్తాను. సో, ఇదే అనమాట నా సెలబ్రేషన్స్ ఎలా ఉంటాయి. అండ్ ఇంకా మీ క్వశ్చన్స్‌కి ఒకసారి క్వశ్చన్స్ కన్నా ఆన్సర్ ఇయ్యాలబ్బా. నాకైతే ఆహ్, ఈ మధ్యకాలంలో వచ్చిన క్వశ్చన్స్ అనుకోవచ్చు, ఫైటింగ్స్ అనుకోవచ్చు, ఇదే అనమాట. నువ్వు క్రిస్టియనా హిందూనా, నువ్వేంటి అన్ని సెలబ్రేట్ చేస్తున్నావు అని చెప్పి బొట్టు పెట్టుకుంటే తిడతారు, బొట్టు పెట్టుకోకపోతే తిడతారు అనమాట. ఆహ్, బొట్టు మ్యాటర్ వచ్చేసి నేను బొట్టు పెట్టుకుంటాను, అలాగే అన్నీ పెట్టుకుంటాను. ఆహ్, నేను నా వ్యక్తిగతంగా నేనేం ఆలోచిస్తానంటే నేను బొట్టు పెట్టుకోవడం పెట్టుకోవడం వల్ల కానీ, నేను రెడీ అవ్వడం వల్ల కానీ ఎవరికీ హార్మ్ లేదు. నేను, నేను మాత్రం ఎలా ఆలోచిస్తున్నానదే మీతో షేర్ చేసుకుంటున్నాను. నేను అనుకునేది ఏంటంటే నేను వేసుకోవడం వల్ల ఎవరికీ హార్మ్ ఉండదు. ఇంకా నేను ఎవరిని చూసి అసూయపడను, ఎవరికి ఒక మనిషి ఒక ప్రజెన్స్‌లో లేనప్పుడు మాట్లాడను, వెనక మాట్లాడను, ఆహ్, ఒక అసూయ పడడం ఉండదు, ఒక బా ఒక మనిషిని బాధ పెట్టలేను. ఇలా హార్మ్ చేసేవి నా దగ్గర లేవు.
నేను అవి అవి సమర్పించుకున్నాను గానీ, ఎటువంటి హాము లేని నా వ్యక్తిగతంగా నేను రెడీ అవ్వడం అనేది, నేను అలాగే నేనేమి ఓవర్‌గా రెడీ అవుతానని కూడా నేను చేయను. మీరు ఆల్రెడీ నన్ను ఫాలో అవుతున్నారు కాబట్టి మీకు తెలుస్తది. నాకున్నంతలోనే నేను అట్‌లీస్ట్ రెడీ అవుతాను. ఎందుకంటే దానికి కూడా రీజను నేను ఆల్రెడీ వీడియోలో చెప్పున్నాను. అలా అవ్వటం వల్ల నాకు ఒక పాజిటివ్ ఎనర్జీ. Because నా మోటివేషన్ నేనే, నా స్ట్రెంగ్త్ నేనే, నా ఫ్యామిలీని చూసుకునేది నేనే, నేను వాళ్ళకి భరోసా ఇచ్చేది కూడా నేనే, వాళ్ళని హ్యాపీగా ఉంచేది కూడా నేనే, ఈవెన్ నేను హ్యాపీగా ఉండాలనేది కూడా నేనే. సో, ఇలా ఎవరు చెప్పలేనప్పుడు నేను నా సెల్ఫ్ నేనే మోటివేట్ చేసుకుంటాను కాబట్టి నేనే రెడీ అవుతాను. సో, నేను రెడీ అవ్వడానికి నా మతానికి, నా వే ఆఫ్ థింకింగ్‌కి ఎటువంటి సంబంధం లేదు. నేను ఇదే. సో, మీకు తెలుసు నేను ఇదే. నేను హ్యాపీగానే ఉండాలనుకుంటాను. హ్యాపీగానే ఉంటాను. అండ్ ఇంకా ఎక్కువగా పాజిటివ్‌గా ఉండాలనుకుంటాను. ఎవరిని చూసి ఏడవను, ఆహ్, బాధపడను, ఒకళ్ళని బాధ పెట్టను. ఈవెన్ నా మాటలతో కూడా ఇంకొకళ్ళని హర్ట్ చేయాలని అనుకోను. అవసరం లేదనుకుంటానన్నమాట. అలాగే నేను కూడా హ్యాపీగా ఉంటేనే కదా నా ఇంట్లో వాళ్ళు హ్యాపీగా ఉంటారు. ఈవెన్ గంగాధర్ హ్యాపీగా ఉంటాడు. మా మామగారు హ్యాపీగా ఉంటారు. సో, నా ఇంట్లో వాళ్ళందరూ హ్యాపీగా ఉంటారు. నేను డల్ అయిపోతే వాళ్ళు డల్ అయిపోతారు. కాబట్టి ఆహ్, ఇదే రీజను. నేనేం పెద్ద సెలబ్రేట్ చేసేసుకుంటానని కాదు. అట్లని నేనేమి సెలబ్రేట్ చేసుకోకుండా మూల కూర్చొని ఎవరో సెలబ్రేట్ చేసుకుంటే నేను ఏడుస్తానని, ఇంట్లో వాళ్ళు బుర్ర తింటానని కాదనమాట. నేను హ్యాపీగా ఉండాలి ఎండ్ ఆఫ్ the day. నా సరౌండింగ్ పీపుల్ నాతో ఎవరైతే ఉంటారో వాళ్ళు హ్యాపీగా ఉండాలి. వాళ్ళు డల్‌గా ఉన్నా నేను హ్యాపీ చెయ్యాలి. సో, నాది ఇదే అనమాట. నా నా సింపుల్ లైన్, నేను హ్యాపీగా ఉండాలి. నాతో ఉన్న పీపుల్‌ని హ్యాపీగా ఉంచాలి. వాళ్ళున్న కొంతసేపైనా నాతో వాళ్ళు హ్యాపీగా ఉండాలి. ఈవెన్ నా పిల్లలు కూడా హ్యాపీగానే ఉండాలనేది నాకు ఒక చిన్న లైన్ అనమాట. సో, నేను అదే ఫాలో అయిపోతాను. ఇంకా దీనికోసం మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఫుల్ వేసుకోండి. నేను ఫుల్‌గా నేను క్లారిటీ ఇస్తాను. నాకు ఫుల్ క్లారిటీ ఉందనమాట. ఏంటి? What is what అని చెప్పి. ఆహ్, సో, అది. సో, టాపిక్ ఎక్కడికో వెళ్తుంది. సో, మీ క్వశ్చన్‌కి ఆన్సర్ చేశానని అనుకుంటున్నాను. ఇంకేమైనా క్వశ్చన్స్ ఉంటే కామెంట్ చేయండి. సో, ఈరోజు వచ్చేసి సెలబ్రేషన్స్ ఏంటంటే యాక్చువల్‌గా ఇవాళ ఫోర్టీన్ కదా! ఈ వీక్ అంతా సెలబ్రేట్ చేసుకున్నాం. ఆహ్, rose day, propose day, promise day, hug day, kiss day అన్ని డేలు సెలబ్రేట్ చేసుకున్నా. ఎవ్రీ ఇయర్ చేసుకుంటా నేను. ఏముంది ఇంట్లో ఒక ఫ్లవర్ ఇచ్చుకోవడం, ఒక టెడ్డీ ఇచ్చుకోవడం, ఇదే కదా! సో, ఇందులో ఖర్చుతో కూడుకున్న పనేమీ లేదు. ఆహ్, సో, ఎందుకు ఇలా ఉండాలి అని చెప్పి నేను సరదాగా సెలబ్రేట్ చేసుకుంటాను. ఎవ్రీ ఇయర్ సెలబ్రేట్ చేసుకుంటాను. సో, అందులో భాగంగా ఈరోజు బయటకు వెళ్దామని ఫిక్స్ అయ్యామన్నమాట. యాక్చువల్‌గా ఆహ్, ఫ్రెండ్స్‌తో కూడా వెళ్దామని ప్లాన్ చేశాను. ప్లాన్ చేసింది కూడా మనమే అనమాట. ఇటువంటి కార్యక్రమాలన్నీ మనమే పూనుకుంటాము. <chuckles> సో, ప్లాన్ చేశాను. బట్ ఆళ్ళు హ్యాండ్ ఇచ్చారు రానని చెప్పి. Because season. మీకు తెలిసే ఉంటది ఫోటోగ్రాఫర్స్ అందరికీ ఇప్పుడు మంచి ముహూర్తాలు కాబట్టి సీజన్ కాబట్టి మా బ్రదర్ వాళ్ళకి కుదరలేదు. అలాగే మా ఫ్రెండ్స్‌కి కుదరలేదు. సో, మేమే ఇంకా ఇవాళ సెలబ్రేట్ చేసుకుందాం అని అనుకున్నాం. దానికోసం పిల్లలైతే స్కూల్ మానేశారు. అండ్ ఈరోజు ఇప్పుడు బయటికి లంచ్ ప్లాన్ అనుకున్న అనుకుంటున్నాననమాట. ఊర్లోనే లోకలే. బయటకేమి వెళ్ళట్లేదు. ఎందుకంటే ఫ్రెండ్స్ కూడా రావట్లేదు కదా! ఈవెన్ వాళ్ళొస్తే గనక ఆహ్, చక్కగా బయటికెళ్దాము అని అనుకున్నాను. బట్ రావట్లేదు కాబట్టి నెక్స్ట్ ఎప్పుడైనా ప్లాన్ చేస్తాను. ఆహ్, సో, ఇంకేంటి? సో, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆహ్, ఇంకా ఇంకా చాలా చెప్పాలబ్బా! నీకు వీడియో స్టార్ట్ అయ్యేది ఇప్పటికీ అన్నీ మర్చిపోయాను. యాక్చువల్‌గా నేను ఈ వీడియో షూట్ చేస్తూ గానీ, చూస్తూ గానీ నేను మాట్లాడట్లేదు. నేను పీస్‌ఫుల్‌గా కూర్చొని ప్రశాంతంగా మీ కామెంట్స్ దృష్టిలో పెట్టుకొని, మీరు ఏం మాట్లాడుతున్నారో దృష్టిలో పెట్టుకొని మాత్రమే ఈ వాయిస్ ఇస్తున్నాను. నేను కూర్చొని ఒక చోట కూర్చొని ప్రశాంతంగా. ఆహ్, hope you understand. And ఇంకేవో ఉంటాయబ్బా క్వెషన్స్. నెక్స్ట్ వీడియోలో నాకు క్వెషన్స్ ఏమైనా తట్టితే వెంటనే వీడియో చేసి పెట్టేస్తాను. అలా అనుకుంటున్నాను గానీ ఆహ్, వీడియోనా ఓకే చేద్దాము. ఏదైనా పనుంటే ఇంకా అవ్వట్లేదనమాట. డెఫినెట్‌గా చేయడానికి ట్రై చేస్తాను. ఆహ్, ఆ! ఇంకొకటేంటంటే నాకు నిజంగా నేను వీడియో ఆగుదాము అన్న టైంలో మీరిచ్చే కామెంట్స్ ఉంటాయి చూడండి. తిట్లు పక్కన పెట్టండి. మీరిచ్చే కామెంట్స్ ఉంటాయి చూసారా? అవి నాకు ఫుల్ అనమాట మోటివేషన్ అనమాట మొత్తం. ఆ! చెయ్యాలి, చెయ్యాలి, చెయ్యాలి. ఎందుకు చేయకూడదు చెయ్యాలి. ఒక్కొక్క టైంలో అనిపిస్తది అబ్బా! నేను చేయలేను. వర్కే చూసుకోనా, పిల్లల్నే చూసుకోనా, ఇల్లే చూసుకోనా నాకు ఉంటది. బట్ మీరిచ్చే కామెంట్ ఉంటది చూసారా? అది చూసిన వెంటనే అబ్బా! ఓకే. నెక్స్ట్ నెక్స్ట్ స్టార్ట్ చేసేద్దాం <chuckles> అన్నట్లుంటది. అలా కామెంట్ చేసిన వాళ్ళందరికీ చాలా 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 thanks అనమాట. అండ్ ఇంకో క్వెషన్ ఏంటంటే యూట్యూబ్ సాలరీ వచ్చిందా? యూట్యూబ్ సాలరీ రాలేదండి. ఇంకా రాదు కూడా. ఎందుకంటే నేను దానికోసం చాలా స్ట్రగుల్ చేశాననమాట. చాలా యాడ్సెన్స్ అని చెప్పి, ఆహ్, ఏవేవో ఆహ్, అడిషనల్ ట్యాక్స్ అని చెప్పి, చాలా ట్యాక్సెస్ అని చెప్పి, పాన్ కార్డ్ అని చెప్పి అన్నీ సబ్మిట్ చేశాను. ఎన్ని సార్లు సబ్మిట్ చేసినా సంథింగ్ రాంగ్, సంథింగ్ రాంగ్ అని ఏదో ఒక మెసేజ్ వస్తూనే ఉంది. అలాగే నేను సాయి గారిని, సాయి కృష్ణ గారిని కూడా ఫాలో అవుతాను. సో, ఆయనకు కూడా రిక్వెస్ట్ పెట్టుకున్నాను. బట్ అన్నారు వస్తాయి అనేసి అన్నారు. టూ మంత్స్ నాకు హండ్రెడ్ డాలర్స్ కంప్లీట్ అయిపోయినాయి. బట్ నాకు రాలేదు. ఇంక వస్తదన్న హోప్ కూడా లేదు. నిజంగా వస్తే మీకు డెఫినెట్‌గా షేర్ చేసుకుంటాను. అండ్ ఈ మనీ ఇదిలో పడి నేను అసలు ఎందుకు ఛానల్ స్టార్ట్ చేశానో అన్నది డిసప్పాయింట్ అయిపోయాననమాట. మర్చిపోయాననమాట. సో, ఇంక నేనేమనుకున్నా అంటే మనీ ఇష్యూ ఏమీ లేదు. వస్- అది వస్తదని నేనే స్టార్ట్ చేయలే. సో, తర్వాత వస్తదంటే ఒక హ్యాపీనెస్ వచ్చింది. కాబట్టి ఇంక నేను మనీ గురించి ఏమీ ఆలోచించట్లేదు.
నా వీడియోస్ నేను చేసుకుంటానే అంటాను. అలాగే నేను రెగ్యులర్‌గా పెడతానని కూడా ప్రామిస్ చేయలేను. షార్ట్స్ పెడతాను. బట్ ఫుల్ వీడియోస్ అన్నది ఇప్పుడు నాకు సీజన్ స్టార్ట్ అయింది కాబట్టి ఇక కష్టమే అవ్వచ్చు. బట్ మీరు మాత్రం ప్లీజ్, ప్లీజ్, ప్లీజ్ ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. నాకు సిగ్గు లేదు అసలు, నేను పెట్టను సపోర్ట్ చేయడం అనడం కూడా తప్పే. కానీ ఇంకేం చేయలేం. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇంట్లో ఉండే ఆడవాళ్ళ కష్టాలు మీకు అందరికీ తెలుసు. పిల్లల్ని చూసుకోవాలి, వంట చేసుకోవాలి, వర్క్ చేసుకోవాలి, వీడియోస్ పెట్టాలి. సో, నాకు వీడియో తీయడానికి కూడా ఎవ్వరూ లేరనమాట. నాకు నేనే తీసుకొని పెట్టుకోవాలనమాట. So, please hope you understand. ఇంకా సో, అదనమాట మరి వీడియో. ప్లీజ్ ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. నేను ఎప్పటికీ మీ గీతా గంగాధర్‌ని. ఇంతవరకు సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ thank you so much. ఇక ముందు కూడా ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉంటారని కోరుకుంటూ నేను మీ గీతా గంగాధర్.